ఓం శ్రీ కృష్ణాయ నమః. వినాయకుడు కుబేరుని కూడా తినాలనుకున్నాడని మీకు తెలుసా? కుబేరుడు తన ధనాన్ని చూపించుకోవడం కోసం ఒక విందు భోజనాన్ని ఏర్పాటు చేస్తాడు. ఆ విందు భోజనానికి దేవతలందరినీ పిలుస్తాడు. శివుడికి కూడా తన ధనాన్ని చూపించాలని కైలాసానికి వెళ్ళి శివుడిని పిలుస్తాడు. అప్పుడు శివుడికి కుబేరుడు ఒక అహంకారం తెలుస్తుంది. దాంతో వినాయకుడిని పంపిస్తాడు. అప్పుడు వినాయకుడు వెళ్ళగానే కుబేరుడు తన ధనాన్ని చూపిస్తాడు. అప్పుడు వెంటనే వినాయకుడు, నాకు నీ ధనం ఎందుకు, నాకు ఆకలేస్తుంది, భోజనం పెట్టు అని అంటాడు. అప్పుడు వినాయకుడి ముందు ఎన్నో రకాల వంటకాలు పెడతాడు. వినాయకుడు తింటూనే ఉంటాడు, వాళ్ళ పెడుతూనే ఉంటారు. వినాయకుడు చాలు అనకుండా తింటూనే ఉంటాడు. కొంతసేపటికి వంటగదంతా ఖాళీ అయిపోతుంది. భోజనం అయిపోయిందని తెలుసుకున్న వినాయకుడు కంటికి కనిపించిన అన్ని తింటూనే ఉంటాడు. ఓ కుబేరా, నా ఆకలి ఇంకా తీరలేదు, నా ఆకలి తీర్చకపోతే నేను నిన్ను తినేస్తానని బెదిరిస్తాడు. అప్పుడు కుబేరుడు భయపడి పరిగెట్టుకుని శివుడి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు పార్వతీదేవి వచ్చి నీ గర్వాన్ని వదిలి ప్రేమతో ఈ అన్నం ముద్ద పెట్టు అని కుబేరుడికి చెప్తుంది. అప్పుడు కుబేరుడు తన తప్పు తెలుసుకుని పార్వతీదేవి ఇచ్చిన ముద్దని వినాయకుడికి ప్రేమతో పెట్టి తినమని చెప్తాడు. అప్పుడు వెంటనే వినాయకుడు అబ్బా నా ఆకలి తీరిపోయిందని సంతోషంతో కైలాసానికి వెళ్ళిపోతాడు.